ఆయనలో ఏ పాపము లేకున్నా, ఏ శాపము లేకున్నా మన కొరకు శాపగ్రస్తునిగా సిలువలో వేలాడినాడా. సిలువ వేయబడిన వాడు శాపగ్రస్తుడు అని రాయబడి ఉంటుంది. గలతీ పదం మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు ఒకసారి చూడండి. గలతీ మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. క్రీస్తు మన కోసము శాపమై
మనలను ధర్మశాస్త్రము యొక్క
మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
శాపము నుండి విమోచించెను.
ఆయన మన కోసం ఏమైపోయినాడంట? శాపమైపోయినాడట. శాపగ్రస్తులుగా సిలువలో వేలాడినాడట. సిలువలో వేలాడువాడు శాపగ్రస్తుడు. అసలు ఫస్ట్ శపించబడ్డది ఎవరండి బైబిల్లో? ఎవరు శపించబడ్డారు ఫస్ట్ బైబిల్లో? ఎవరయ్యా? ఎవరు?
అబ్రహాం,
ఎవరు శపించబడ్డారు ఫస్ట్? అసలు శాపం అనే మాట ఎక్కడొచ్చింది? ఎవరు శపించబడ్డారు? వెరీ గుడ్, హల్లెలూయా. మొట్టమొదట శపించబడ్డది ఎవరు అని అంటే సర్పం, సాతాను శపించబడ్డాడు, అపవాది శపించబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఫస్ట్ పర్సన్ శపించబడ్డవాడు ఎవడు అని అంటే అపవాది. హల్లెలూయా. సాతాను పడద్రోయబడిన దూత శపించబడ్డాడు. ఆ తర్వాత స్త్రీ, ఆ తర్వాత పురుషుడు. దేవునికి మహిమ కలుగునుగాక. శాప అసలు శాపం ఎట్లా వచ్చింది? శాపం అనేది ఎట్లొచ్చింది భూమి మీదకి? హల్లెలూయా. ఎట్లొచ్చింది శాపం? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అపవాది గర్వించిన వాడై పడద్రోయబడ్డాడు కదా. సామాన్యంగా చెప్పొచ్చు, పాపానికి జత శాపం వస్తుంది. పాపం ఎట్లొస్తుంది? ఆజ్ఞాతిక్రమము. అసలు ఆజ్ఞ అంటే ఏంది? దేవుని మాట మీరడమే ఆజ్ఞను అతిక్రమించడం. దేవుడు ఏదైతే చేయమంటాడో చేయకపోవడం, దేవుడు ఏదైతే చేయొద్దు అంటాడో దాన్ని చేయడము దేవుని మాట మీరడం, ఆజ్ఞను అతిక్రమించడం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ పాపానికి జీతము మరణము. ఆ పాపము తర్వాత శాపం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ పర్సన్ ఎవరు అని అంటే అపవాది. ఆ తర్వాత స్త్రీ, పురుషులు. మొదటి మనిషి శపించబడ్డాడు, తోటలో నుండి వెలివేయబడ్డాడు. ఇదంతా సండే స్కూల్ పిల్లలకు కూడా తెలుసు. శాపాలు ఉన్నాయా? శాపం అనేది ఉందా? క్రైస్తవులు శపించబడతారా?
క్రైస్తవులు కూడా శపించబడతారా? హల్లెలూయా. ఆల్రెడీ యేసు రక్తము చేత కడగబడిన తర్వాత, వాళ్ళు రక్షణ పొందిన తర్వాత క్రైస్తవుడు శాపములో ఉంటాడా? ఉంటాడా క్రైస్తవుడు శాపములో? హల్లెలూయా. అంటే ఉంటాడు, ఉంటాడు. ఎప్పుడు ఉండగలుగుతాడు? ఒక ఉదాహరణ చెప్తుంటాను. దేవుడు తన చాచిన చేతితో బాహుబలముతో ఒక మనిషి ఎడల తన ప్రణాళిక నెరవేర్చాలని తన హస్తము చాపితే ఈ సృష్టి అంతట్లో కూడా ఎవరు కూడా ఆ హస్తాన్ని ఆపలేరంట. పాతాళ లోకములోని బలమంతా, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహమంతా, ఈ లోకములోని అధికారులు, ప్రధానులు ఎవరైనా కూడా, ఈవెన్ పరలోకములోని దేవదూతలు కూడా ఆ హస్తాన్ని ఆపలేరు. హల్లెలూయా. దేవుడు కార్యము చేయగా దానిని త్రిప్పివేయగలవాడెవడు అని నా బైబిల్లో రాయబడింది. ఒక మనిషి కొరకు కార్యము చేయాలని ఆయన తలపెడితే, హస్తము చాపితే ఎవ్వరూ దాన్ని తిప్పివేయలేరు, ఆపివేయలేరు. సపోజ్ ఒక వ్యక్తి జీవితంలో దేవుని ప్రణాళిక చేయడానికి ఆయన హస్తం చాపినాడు అనుకో, ఈ సృష్టిలో ఎవ్వరు ఆపలేరు, దేవదూతలు ఆపలేరు, దురాత్మలు ఆపలేరు, పాతాళం ఆపలేదు, ఎవ్వరు ఆపలేరు. కానీ ఆ మనిషి ఆపగలడంట. ఎవరు ఆపగలరు? ఆ మనిషి ఆపగలడు. ఆదాము పరిపూర్ణమైన వ్యక్తిగా, బాల్యం లేదు ఆయనకి, వృద్ధాప్యం లేదు ఆయనకి, లిమిట్ లేదు ఆయనకి, పరిపూర్ణమైన వ్యక్తిగా ఆదామును చేసినాడు. చేసినప్పుడు నువ్వు ఇంతకాలం భూమి మీద ఉండాలి, ఇంతకాలం ఏదైనా తోటలో ఉండాలి, ఆ తర్వాత నీకు ఆయుష్ తరిగిపోతుంది, నువ్వు చచ్చిపోవాలి అని దేవుడు ఒక లిమిట్ పెట్టి ఆదామును తయారు చేయలే, లిమిట్ లెస్గా చేసినాడు. తన మహిమనే ధరింపజేసినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ మనిషి కొరకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. భూమిని నిండించి, ఫలించి, అభివృద్ధి చెంది, విస్తరించి ఏలుబడి చేయండి అని అన్నాడు. హల్లెలూయా. ఏలుబడి చేయి అని అన్నాడు. Ruling and reigning. కానీ ఆ మట్టి మనిషి ఏమన్నా ఏమన్నాడు? ఏం చేసిండు? లిమిట్లెస్ జీవితానికి ఆయన లిమిట్ పెట్టినాడు. ఆజ్ఞ మీరినాడు, మాట మీరినాడు, మరణం తెచ్చుకున్నాడు. వెంటనే చచ్చిపోయినాడా? పండులో ఏం లేదు విషం. దేవుని మాటలో జీవమున్నదే, దేవుని మాటలో శక్తి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చెప్పినాడంటే ఫైనల్. ఆయన చెప్తాడు, చేస్తాడు. ఆయన చేసేదే చెప్తాడు, ఆయన చెప్పింది చేస్తాడు. మాట తప్పుటకు ఆయన మనిషి కాదు. మాట మాత్రము చేత సృష్టిని కలగజేసిన సర్వశక్తుడు ఆయన.
ఆయన మాటలో జీవమున్నది. ఆయన మాట అవును ఆమేన్ అన్నట్టుగా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మాట మీరినాడు, మరణం తెచ్చుకున్నాడా. హల్లెలూయా. దానికి బాధ్యులు ఎవరు? దేవుడా?